Pawan Kalyan మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan కోట్ల రూపాయలు సంపాదించేదానికి వచ్చి రాజకీయాలకు వచ్చింది దేనికి?
ఉమ్. ఉమ్, ప్రజల గురించే కదా.
ప్రజలకు సేవ చేయాలి, సేవ చేస్తే గుర్తింపు జీవితాంతం బాగుంటుంది. రాజకీయంలో దిగాడు.
ఉమ్.
దిగాక ఫస్ట్లో ఓడిపోవచ్చు, తర్వాత ఐక్యత అయ్యింది, గెలిచారు.
ఉమ్.
కానీ ఫస్ట్ ఓడిపోయిన దానికి ఒక మనిషికి ఓటమి సక్సెస్ దేనికంటే ఓటమిలో గెలుపులు.
ఆ.
కానీ దాన్ని అడ్డం పెట్టుకుని ఎవరు అలా మాట్లాడకూడదు.
ఓకే.
Pawan Kalyan చేసే పనులు చాలా మంచి పనులు. ఇప్పుడు కొంతమందికి టీవీలో చూస్తున్నాం మేము, కొంతమందికి నాకు అయ్యా ఏ ఇవ్వబాకండి అక్కడికక్కడ ఉంచేసమని చెప్తాడు.
ఆ.
Pawan Kalyan నెంబర్ వన్ ఇది చూడకల.
అంటే ఇప్పుడు డిప్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
డిప్యూటీ సీఎం అంటే నాకు తెలిసింది, నాకు అరవై ఒక సంవత్సరం, నాకు భారత రాజ్యాంగం ప్రకారం నాకు తెలుసు.
ఆ.
ఐక్యత కుదిరిందంటే నెక్స్ట్ సీఎంకి Pawan Kalyan ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కడా కనపడట్లే Pawan Kalyan సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఎక్కడ Pawan Kalyan కనిపించట్లేదు ఆంధ్ర రాష్ట్రంలో, సినిమాలు చేసుకుంటూ తిరుగుతున్నారు అని ఆయన అంటున్నాడు.
ఉత్తమ మాటలే అవన్నీ. అసలు సినిమాలు చేసుకుంటే ఇప్పటికీ సినిమా రిలీజ్గా రాజకీయంకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది.
ఓకే. ఉమ్.
రెండు సంవత్సరాలు ఎన్ని సినిమాలు వచ్చినాయింది? ఒక సినిమా వచ్చింది, ఏది అది కొద్దిగా ఆగిన సినిమా పూర్తి చేశాడు.
ఉమ్. బలూను ఇది ఒక ఓజీ అంతేలే.
ఏంటి ఇప్పుడు అది అది లెక్క.
ఆ. మరి నిన్న మనం చూస్తే తెలంగాణ వాళ్ళు క్షమాపణ చెప్పాలంటున్నారు Pawan Kalyan, మీరు చూసే ఉంటారు.
అంతేగాని తప్పు తప్పు తెలంగాణ క్షమా చెప్పాల్సిన అవసరం లేదు గురు.
ఆ. ఆ.
తెలంగాణ కూడా తెలుగులే కదా, అంత తెలుగు ఒకటి అయింది కదా చేసింది. మాటలు వస్తాయి, దానికి శ్రమ ఎందుకు చెప్తారు మనుషులు?
క్షమాపణ చెప్తేనే హైదరాబాద్లో అడుగుపెట్టనిస్తారంట.
హైదరాబాద్ సొంతమే ఏంటండి ఇది, భారతదేశంలో భాగం అది.
ఆ.
హైదరాబాద్లో గవర్నమెంట్ బ్రిటిష్ వాడు మన ముస్లిమ్స్ ఇవ్వకపోతే మన అటల్ బిహారీ వాజ్పేయి
ఉమ్. అండ్ ఆ. అంటే ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయన్నే అడుగు కూడా పెట్టనివ్వమంటున్నారు, ఫ్లైట్ కూడా దిగనివ్వమంటున్నారు.
ఉత్తి మాటలే. అవి ఇండియాలో ఎవడైనా ఏ రాష్ట్రం తిరగవచ్చు, ఏ రాష్ట్రంలో ఉండొచ్చు.
ఆ. ఓకే.
అది తెలంగాణ హక్కు కాదు, అది భారతదేశం హక్కు వేరేగా ఉంటుంది.
సినిమా కూడా రిలీజ్ కానివ్వరంట అయింది హై- తెలంగాణ మొత్తం.
వాళ్ళెవరు రిలీజ్ పబ్లిక్ పబ్లిక్ తిరిగి ఆడికి కొడతారు.
ఆ. మంత్రే చెప్తున్నారు, కోమటిరెడ్డి అక్కడ మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి.
మంత్రి చెప్ప అసలు తెలంగాణ విడదీసింది సోనియా గాంధీ.
క్షమాపణ చెప్తారంటారా Pawan Kalyan మీ ఉద్దేశంలో?
చెప్పడు, చెప్పకూడదు కూడా.
ఓకే.
అది ఒక తెలంగాణ ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ విడదీయడానికి ఒక లెక్క ఉంటుంది రాజ్యాంగ ప్రకారంగా.
ఉమ్. అవునులే. ఉమ్.
అది అసెంబ్లీ ఓకే అవ్వాలి, అసెంబ్లీ ఓకే పార్లమెంట్కి వెళ్ళాలి, పార్లమెంట్ ఓకే అయ్యాక రాజ్యసభకి వెళ్ళాలి, రాజ్యసభకు మూడు ఓకే అయ్యాక రాష్ట్రపతికి వెళ్ళాలి, రాష్ట్రపతి ఎంక్వైరీ ఓకే అయ్యాక అప్పుడు తెలంగాణ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్. ఇవన్నీ లేకుండా ఇచ్చేసింది. ఆ. ఓకే.
నువ్వు పుట్టినగా తెలంగాణ ఇస్తావా?
సో ఫైనల్గా ఏం చెప్తారు ఒక్క మాటలో Pawan Kalyan గురించి, ఒకే ఒక్క మాటలో మీ అభిప్రాయం?
Pawan Kalyan కి తిరుగులేదండి.
ఓకే.
ఇద్దరు ఒకటే. ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండం చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్కి కృష్ణానది పక్కన ఉంది కదా, వాటర్ ప్రాబ్లం కానీ రాజకీయం కానీ ఇబ్బంది ఏమి ఉండదు ప్రాబ్లం.
ఉమ్.
ఇది ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి తెలుసా? విజయవాడ దక్షిణ భారత సెంటర్. ఇది
అవునులే. సో మొత్తంగా ఈ ప్రభుత్వం నచ్చింది మీకు.
బ్రహ్మాండంగా నచ్చిందండి.
Thank you.